అందరికీ నమస్కారం. మనందరము చూసాం, 2017 ఆగస్టు 19న ఒక అమాయక గిరిజన బాలిక 10వ తరగతి చదువుతుంది. హాస్టల్లో దారుణంగా అత్యాచారం చేసి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ఆ చేసిన దుర్మార్గులు ప్రయత్నించారు. అప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు ఆ దుర్మార్గులకి కఠినంగా శిక్షించాలని ఎంతగానో పోరాటం చేస్తూ ఉన్నారు. 2 ఏళ్ళు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఉన్న ప్రభుత్వమే గడిచింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం రావాల్సినవి కూడా బెనిఫిట్స్ కూడా ఆ 2 ఏళ్ళలో వాళ్ళు ఇవ్వని పరిస్థితి. యాక్చువల్గా ఆ చట్టం ప్రకారం ఇలాంటి సంఘటనలు జరిగితే కేవలం 90 రోజుల్లో వాళ్ళకి ఇవ్వాలి. కానీ Chandrababu నాయుడు గారు ఎంత దుర్మార్గులంటే 2 ఏళ్ళైనా పట్టించుకోని పరిస్థితి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 2019లో అయ్యాక ఈ చట్టం ద్వారా రావాల్సినవన్నీ కూడా ఆ కుటుంబానికి 5 సెంట్ల ఇంటి స్థలం, 5 ఎకరాల పొలము, అలాగే ఇంట్లో ఒక వ్యక్తికి ఉద్యోగము, ఈ బెనిఫిట్స్ 8 లక్షల క్యాష్, ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ చట్ట ప్రకారం వాళ్ళకి వచ్చేట్టుగా చేశారు.
చెప్పడానికి అక్కడ ఏదే కానీ లేదు.
కానీ 2024 ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారో మనందరం చూసాం.
ఇక్కడ చూడండి మేడం, ఉరికి ఈమె నాటే కాదు మేడం. ఇక్కడ ఒక పాప తలకాయ ఇక్కడ పెట్టేసి ఒక నాడాతో మళ్ళీ ఇక్కడ కట్టారు మేడం.
ఆ తల్లిని పక్కన కూర్చోబెట్టుకొని
ఇదిగోండి మేడం, ఊరికే నిలబెట్టి పెట్టేశారు.
ఆ దుర్మార్గులకి శిక్షించేట్టుగా నేను చేస్తాను అని చెప్పి ప్రతి సమావేశంలో ఊగిపోతూ చెప్పారు.
ఇది అసలు ఎక్కడే కానీ పడినప్పుడే ఇక్కడ మనకు లైట్ కనిపించింది మేడం.
ఈ కేసుని తన రాజకీయ అవసరానికి వాడుకున్న పరిస్థితి మనందరం చూసాం.
అయితే మనకి లుంగి శారీ చూపిస్తున్నారు కదా మేడం, ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి,
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఈ కేసు విషయంలో న్యాయం జరగాలి, ఆ పని చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని సిబిఐ ఎంక్వైరీకి రాయడం జరిగింది కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇది అసలు శారీ కుట్టే కాదు, ఇక్కడ తెగింది. అసలు ఆ తెగడం అనేది శారీతో కానీ కాదు. ఇది ఇక్కడ నైలాన్ త్రాడు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది మేడం. ఏదైతే మనము చైన్ కానివ్వండి, లేకపోతే వైర్ కానివ్వండి, ఇక్కడ చూస్తున్నారు దాంతో చంపేసి అట్లా పెట్టారు మేడం.
ఆ తర్వాత 2024లో ఎన్నికల సమయంలో ఈ విషయాన్ని రాజకీయ స్వార్థం కోసం వాడుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆ కూటమి కనుక అధికారంలోకి వస్తే మొదటి సంతకం ఈ కేసు ఓపెన్ చేసి దీని మీద చేస్తాము, న్యాయం చేస్తాము అని చెప్పారు.
తర్వాత కలెక్టర్ గారే సైలెంట్ కమిటీ అని వేశారు మేడం. ఆ డాక్టర్ ఇందిరా గారు, తర్వాత మళ్ళీ ఈఓ తహరా సుల్తానా మేడం, వీళ్ళందరినీ వేశారు మేడం. వేసిన తర్వాత స్కూల్ విజిట్కి వెళ్తే అక్కడ అంటే వాళ్ళ స్కూల్ మేడం దాదాపుగా 32 ఇయర్స్ అవుతుంది మేడం.
చెప్పి ఇప్పుడు 15 నెలలైనా ఆ తల్లి అపాయింట్మెంట్ అడిగితే కనీసం ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఇంతవరకు కూడా ఆ సైడ్ బయటపడింది మేడం.
అంటే ఎంత దారుణంగా స్వార్థ రాజకీయాలు చేస్తూ ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది.
అమ్మాయిల డార్మెంటరీలో ఎవరికి తెలియకుండా స్కూల్ వాళ్ళకి డోర్కి అటాచ్డ్గా ఉన్న ఈ సీక్రెట్ బెడ్రూమ్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు మేడం?
నిజంగా ఆ తల్లి ఒక వికలాంగురాలు.
ఇప్పుడు ఇది నేను ప్రశ్నించడం వల్ల, ఇది అడగడం వల్ల, ఇది నిలబడితే ఇది బయటపడింది మేడం.
ఆమె కోరుకుంటుంది అపాయింట్మెంట్ ఇవ్వండి, అలాగే ఒక సిట్ విచారణ కానీ సిబిఐ విచారణ కానీ చెయ్యండి ఈ కేసు విషయంలో అనేసి.
ఈ రోజు సుగాలి ప్రీతి అయి ఉండొచ్చు మేడం, రాదు బయటికి, ఈమె చనిపోయిన పాప రాదు. కానీ ఇంకొక పిల్లలకి ఇట్లా జరగకూడదు కదా మేడం.
అది న్యాయమైన కోరిక.
14 సంవత్సరాలు మనం ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటాం మేడం.
దానికి పవన్ కళ్యాణ్ గారు కాసే చెట్టుకే రాళ్ళు దెబ్బలు, పవన్ కళ్యాణ్ గారు కాసే చెట్టుకి రాళ్ళు దెబ్బలు కాదు, ఆ రాళ్ళుతో ఆ తల్లికి మీరు కొడుతున్నారు ఈరోజు.
మనందరం ఆ లేడీస్కి ఆ మాత్రం తెలీదా మేడం మనకి? మనం అంత అల్లారు ముద్దుగా పెంచుకొని వాళ్ళ చేతుల్లో పెట్టేసి చంపేయడానికి అయితే కాదు కదా మేడం.
ఏమంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు, సీఎం చేతిలో ఉంది అని.
ఇది వాళ్ళ పాపను చంపేసి అనుమానాస్పదమైన ఒక రూమ్ మేడం. ఇలాంటి రూమ్స్ చాలా ఉన్నాయి మేడం.
మరి ఆ విషయం మీరు ఆ మాట ఇచ్చినప్పుడు తెలియదా అని నేను అడుగుతూ ఉన్నాను.
మొత్తం స్కూల్ మొత్తానికి అసలు అట్లాంటి సీక్రెట్ బెడ్రూమ్స్ చాలా ఉన్నాయి మేడం.
అలాగే మరి అదే కూటమిలో మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, సీఎంతో చెప్పి మీరెందుకు ఈ కేసుకి ఒక సిట్ విచారణో సిబిఐ విచారణకి రిఫర్ చేయడమో చేయట్లేదు?
వాళ్ళకి ఇష్టమైన పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి పిల్లల్ని వాళ్ళు పిలిచేది, ట్రీట్ ఇచ్చేది, మందులు పార్టీలు చేసుకునేది, ఇట్లా అమ్మాయిలను ఇట్లా చేసేది వాళ్ళకి స్టార్టింగ్ నుంచి మేడం.
మీ ప్రభుత్వం వచ్చాకే కదా సిబిఐ వెనక్కి వెళ్ళిపోయింది.
తర్వాత కేసు అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇంకా డబ్బులు ఇచ్చి రాజీ కమ్మంటే మేము డబ్బులకు రాజీ అయ్యే ప్రసక్తి లేదన్నట్టు తయారయ్యింది.
మీరు కేంద్రంతో ఎలియన్స్లో ఉన్నారు కదా, ఎలియన్స్లో ఉండేటప్పుడు మీ ఎంపీల మద్దతు కనుక ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వమే కూలిపోతుంది.
అయ్యి పోస్ట్ మార్టం చేశారు మేడం. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారు 20 తేదీ పోస్ట్ మార్టం అయింది మేడం.
మరి కేంద్రం మీద ప్రెషర్ పెట్టి సిబిఐ ఎంక్వైరీ జరిగేట్టుగా చేయాల్సిన బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతూ ఉన్నాను.
20 తేదీ పోస్ట్ మార్టంలో క్లియర్ కట్గా అమ్మాయి అయ్యి ఇక్కడ ఎక్కువ ప్రెషర్ వల్ల చనిపోయింది, చనిపోయే ముందు సెక్షువల్గా అయితే జరిగింది అనేసి ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారు మేడం.
మళ్ళీ తిరిగి Jagan గారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ద్వారా రావాల్సినవి రావడానికి సహకరించి ఆ రోజు అన్ని బెనిఫిట్స్ వచ్చేట్టుగా చేస్తే ఇప్పుడు తిరిగి ఇతను ప్రెషర్ వలన వచ్చాయంట.
ఈ పాపకు చేసేటప్పుడు సెమెన్ ఉందా లేదనేసి అక్కడ కూడా టెస్ట్ చేసింది మేడం. సైటాలజీ రిపోర్ట్ అని, sperms of human being complete form of head body tail, అంటే లైవ్లో ఉన్న స్పర్మ్ దొరికింది మేడం.
ఎంత దారుణంగా ఇతను మాట్లాడుతున్నారు. మరి 2 సంవత్సరాలు 2017లో ఇది జరిగింది, 2 సంవత్సరాలు మీరు కూటమిలో ఉన్నారు, అప్పుడెందుకు మీరు Chandrababu నాయుడు గారి మీద ప్రెషర్ పెట్టి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా వచ్చేట్టుగా చేయలేదు అని నేను అడుగుతూ ఉన్నాను.
అంటే చనిపోయే ముందు రోజు కానివ్వండి, చనిపోయే గంట ముందన్న 3 డేస్ మాత్రమే లైవ్లో ఉంటాయి మేడం. మరి ఇన్ని రిపోర్ట్స్ ఇది నెక్స్ట్ మేడం ఇంకొకటి హిస్టోపెథాలజీ రిపోర్ట్ అని, ఈ రిపోర్ట్ వచ్చేసి ఆ అమ్మాయికి తగిలిన దెబ్బల గురించి మేడం.
అడుగడుగునా కూడా మభ్య పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు.
ఆ దెబ్బ కూడా ఆల్మోస్ట్ చాలా అంటే లోపలికి వెళ్ళి తగిలింది అని, అది శారీ వల్ల కాదు అని క్లియర్ కట్గా ఉంది మేడం.
మీరు ఇప్పటికీ బోల్డ్ సార్లు ఆ రిషికొండ భవనాలు చూడడానికి వెళ్తున్నారు కదా, అందులో ఒక 10 నిమిషాల సమయం ఆ తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వచ్చు కదా అని నేను అడుగుతూ ఉన్నాను.
ఇన్ని రిపోర్ట్స్ ఉంటే కూడా ఇప్పటి వరకు కూడా నాకు న్యాయం చేయడానికి ఇంతవరకు జరగలేదు మేడం.
ఎంత దారుణంగా మీరు వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. తీసుకుంటే ఆ తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు,
మేడం మీరు అన్ని కూడా ఎవిడెన్సెస్ ద్వారానే మాట్లాడుతున్నాను మేడం.
చనిపోయిన తర్వాత పాప బతికొచ్చి నన్ను వీళ్ళు చంపినారని చెప్పదు కానీ ఆ ఎవిడెన్స్ బయట ఉన్నాయి కానీ కోర్టుకు కానీ ఎవరికైనా కానీ ఇంత ఎవిడెన్స్ ఉంటే కూడా ఆ రోజు టీడీపీ ప్రభుత్వంలో పోలీస్ వాళ్ళు పోలీసు ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో ఆ డబ్బులకి తర్వాత టీడీపీ వాళ్ళకి రాజకీయ దానికి పలుకుబడి చేసి చిన్నపిల్ల కాబట్టి 14 ఇయర్స్ కాబట్టి పోక్సో యాక్ట్ తీసేశారు మేడం.
అమ్మ ఆ జత్వానీ కేసు విషయంలో అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది కదా ఈ ప్రభుత్వం, మరి ఈ బాలిక విషయంలో ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని. నిజమే కదా, జత్వానీ పక్క రాష్ట్రానికి చెందిన ఆవిడ, ఒక మహారాష్ట్ర ఎక్కడో ఉన్న ఆమెని స్పెషల్ ఫ్లైట్లలో తీసుకొచ్చారు. డీజీ ఐజీ స్థాయి వ్యక్తులకేమో సెక్యూరిటీగా పెట్టారు,
తర్వాత మర్డర్ కేసు తీసేసారు.
మర్డర్ తీసేస్తారు, స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్సెస్
ప్రభుత్వమే లాయర్లను పెట్టింది.
క్లీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ చాలా చేసి ఊరినే ఒక ఉందంటే ఉంది అన్నట్టుగా చేశారు మేడం.
మరి అంతగా స్పందించిన వాళ్ళు ఒక గిరిజ